గవర్నమెంట్ నుంచి ఇప్పుడు చదువుకున్న ఎడ్యుకేషన్ పరంగా అందరూ జాబ్స్ చేసి ఒక స్థాయికి ఎదిగితే సమాజంలో మనం ఏంటో మనం కూడా వీళ్ళు బెగ్గింగే కాదు, వీళ్ళు ఒక జాబ్ ఇస్తే జాబ్ చేయగలిగేంత కెపాసిటీ ఉంది వీళ్ళ తెలివితేటలకనేసి నేను ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ని, ప్రతి ఒక్క ట్రాన్స్ ఉమెన్గా, మహిళగా నేను చెప్పదలుచుకున్నది అదే.
హ్మ్. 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 హ్మ్.
మనమైతే ఏదైతే చదువుకున్నామో మన టాలెంట్ని చూపించి మంచి స్థాయికి ఎదగాలి, మన సమాజంలో కూడా మనకంటూ ఒక పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. సో మా శ్రీవాణి ఇంత క్యూట్గా చుబ్బి చుబ్బిగా ఉన్నారు, వంటలు బాగా చేస్తారని విన్నాను. ఏం మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి, ఏం బాగా వండుతారు?
చికెన్ చేస్తాను మ్యామ్, గోంగూర చికెన్ చేస్తాను.
అవునా? ఓకే, మీకు ఇష్టమైంది అదేనా?
గోంగూర చికెన్ బాగా ఫేవరెట్ డిష్.
ఫేవరెట్ ఇష్టం. మీ బాయ్ ఫ్రెండ్కి బాగా వండి పెట్టేదానివే ఉన్నప్పుడు. సో ఇక ఇకపోతే శ్రీవాణి, ఫైనల్గా సీఎం రేవంత్ రెడ్డి గారు లైక్ మనకి ఆడవాళ్ళతో సమానంగా బస్ జర్నీలో ఫ్రీ జర్నీ ఇచ్చారు.
చేస్
మీకు ఎలా అనిపించింది? మీరు యూజ్ చేసుకుంటున్నారు ఆ ఫెసిలిటీని?
మాది లోకల్ కదా మేడం, అంటే ఇంకా మామూలుగా ట్రావెలింగ్ ఆటోలో కానీ అలా బస్ అంతా మేము ఎక్కలేదు. కాకపోతే సో హ్యాపీ, ఎక్కడికి వెళ్ళినా కూడా రేవంత్ రెడ్డి సార్ గారు మనకి ఫ్రీ జర్నీ ఇచ్చినందుకు so happy. Thank you sir, thank you so much.
ఇప్పుడు ఆఫీస్కి నువ్వు లంచ్ తీసుకుని వెళ్తావు కదా, ఆఫీస్లో స్టాఫ్ అందరూ కలిసి కూర్చొని తింటారా?
అందరూ
ఎప్పుడన్నా షేర్ చేసుకుంటారా కర్రీస్?
మన ఫ్యామిలీలో అయితే ఎలా చూసుకుంటారో కర్రీస్ కానీ, వాణి ఏం తీసుకొచ్చావు, ఏం కర్రీ తీసుకొచ్చావు ఈరోజు, నీ కర్రీ నాకు ఇవ్వు ఫస్ట్ అనేసి కొట్లాడేవాళ్ళు.
అవునా?
సో హ్యాపీ. నేను అలా కలుపుకుంటారు, అలా చేసుకుంటారు అనేసి అనుకోవడం.
వాళ్ళు తినేసి బాగుంది అని కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారా?
మా ఇద్దరు సార్లు ఉండేవాళ్ళు, పెద్ద సార్ వాళ్ళు కూడా, వాళ్ళు కూడా అనేది ఈరోజు శ్రీవాణి కర్రీ బాగుంది అనేసి. నేను సార్ వాళ్ళు నాకు చెప్తుంటే శ్రీవాణి కర్రీస్ పక్కనున్న మేడం వాళ్ళు అంటారు మా కర్రీస్ బాగాలేదా శ్రీవాణి.
<laughs> ఫన్నీ ఫన్నీగా లైక్
లంచ్ చేసేటప్పుడు అయితే సో హ్యాపీ మ్యామ్. ఎంత ఫస్ట్ ఎంత కష్టం పడి పని చేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం అనేది కాదు, అక్కడ లంచ్ చేసే టైంలోనే అంతా మర్చిపోయి సో హ్యా ఒక ఫ్యామిలీ అయితే ఎలా కూర్చుంటామో అలా కూర్చొని లంచ్ చేస్తే సో హ్యాపీ.
అవును. అవును.
మేడమ్స్ కానీ సార్ కానీ చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. సో అంతా బాగా చూసుకున్నారు ma'am, no problem, so happy.
Oh thank you so much Srivani. నీ గోల్స్ అన్ని నెరవేరాలని కోరుకుంటున్నా. ఏదైతే నువ్వు కష్టపడుతున్నావో గ్రూప్ టూ ఎగ్జామ్స్ కానీ ఒక మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలని కష్టపడుతున్నావు, నువ్వు అన్నీ సక్సెస్ అవ్వాలి, ఒక మంచి పొజిషన్కి నువ్వు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best for your future.
Okay ma'am, thank you ma'am.
చూసారు కదండి, ట్రాన్స్జెండర్ తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని నిరూపించారు మన శ్రీవాణి గారు. పుట్టింది పెరిగింది చిన్న పల్లెటూరులో గ్రామంలో అయినప్పటికీ కూడా, డిగ్రీ డిస్కంటిన్యూ చేసినప్పటికీ కూడా బెగ్గింగ్ చేయటం వల్ల, కమ్యూనిటీ బేస్డ్ వృత్తులు చేయటం వల్ల నాకు గౌరవం దొరకట్లేదు, అవమానాలు దొరుకుతున్నాయి. నేను గౌరవంగా బ్రతకాలి. సొసైటీలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఎలా ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారో నేను కూడా అలా రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి ఎటువంటి సపోర్ట్ లేకపోయినా కూడా ఒంటరి పోరాటం చేసి, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అంటాం కాదు, మహా స్త్రీలు మహా ట్రాన్స్జెండర్స్ అవుతారంటానికి కూడా మా శ్రీవాణి నిదర్శనం అనమాట. తను స్వశక్తితో ముందుకు వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మంచి పొజిషన్లో జాబ్ చేస్తూ ఉంది. At the same time time తను group two group group exams కూడా ప్రిపేర్ అవుతుంది. మీరందరూ కూడా తనకు ఆల్ the best చెప్పండి. తను గ్రూప్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యి తను అనుకున్న లక్ష్యానికి చేరుకోవాలని కోరుకుందాం. Thank you Srivani and thank you everyone. So మీరు నా వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నువ్వు కూడా చెప్పు నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ.
హాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కంపల్సరీగా చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి. Thank you so much.
Thank you అండి. Bye bye.